అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు ఆమ్రేడితము అనే పారిభాషిక పదాన్ని గురించి తెలుసుకుంటాం. ఆమ్రేడితము అనగా ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినచో మొదటగా కాక రెండవసారి ఉచ్చరించదాన్ని ఆమ్రేడితం అంటారు. ఉదాహరణకు ఆహా ఆహా. ఇక్కడ ఆహా ఆహా అనేటువంటి రెండు పదాలపైన ఒకటో అంకె రెండో అంకె చూపడం జరిగింది. రెండవ అంకె చూపిన దాన్ని ఆమ్రేడితం అంటారు. ఆహా శబ్దం రెండుసార్లు పలకబడింది కనుక పరరూపం అంటే రెండవ అంకెను చూపినదే ఆమ్రేడితం అని మనం చెప్పుకోవచ్చు. వీటిని వివిధ రకాలైనటువంటి నిఘంటువులు వ్యాకరణాలు ఏం చెప్పాయో మనం పరిశీలిద్దాం. ఆమ్రేడితం ద్వి స్త్రీ ఉక్తం, రెండు పర్యాయములు కానీ మూడు పర్యాయములు కానీ ఉచ్చరించబడిన దాన్ని ఆమ్రేడితమని అమరకోశంలో చెప్పబడడం జరిగింది. తస్య పరరూపం ఆమ్రేడితమని అష్టాధ్యాయిలో చెప్పబడింది. ద్విరుక్తస్య పరరూపం ఆమ్రేడిత సంజ్ఞం స్యాత్ అని సిద్ధాంత కౌముదిలో కూడా చెప్పడం జరిగింది. వివిధ నిఘంటువులు ఆమ్రేడిత శబ్దాన్ని నిర్వచించాయి. అంటే దిస్ ఉక్త ద్విరుక్త, ద్వి అంటే రెండు, ఉక్త అంటే పలుకుట, రెండు సార్లు పలకబడినటువంటి దానిని ద్విరుక్తం అని పిలిచాం. దీన్నే ఆమ్రేడితం. పై వాటి నిరూపణ ఆధారంగా ద్విరుక్తం యొక్క పరరూపం ఆమ్రేడితమని బాలవ్యాకరణకారుడు శ్రీమాన్ పరవస్తు చిన్నయసూరి గారు స్పష్టపరిచారు. ఈ బాలవ్యాకరణంలో ఐదు సూత్రాల యందు ఆమ్రేడిత సంధి యొక్క పదాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ ఆమ్రేడిత సంధిలో వచ్చేటటువంటి అంశాలను కూడా అక్కడ చెప్పారు. ఒకటి, అచ్చునకు ఆమ్రేడితం పరంభగునప్పుడు సంధి తరచుగానగు. ఇది బాలవ్యాకరణం సంధి పరిచ్ఛేదం పదవ సూత్రం. ఆమ్రేడితం పరంభగునప్పుడు కడాదుల తొలియచ్చు మీది వర్ణములకెల్లన్ అదంతంబగు ద్విరుక్త టకారంబగు. బాలవ్యాకరణం సంధి పరిచ్ఛేదం నలభై. ఆమ్రేడితం పరంబగునప్పుడు విభక్తి లోపంబు బహుళంబుగానగు. బాలవ్యాకరణం సంధి పరిచ్ఛేదం నలభై ఒకటవ సూత్రం. అందదుకు ప్రభృతులు యథాప్రయోగంబు గ్రాహ్యంబులు అని బాలవ్యాకరణం సంధి పరిచ్ఛేదం నలభై రెండవ సూత్రం. నింద ఎందు ఆమ్రేడితంబు ఆద్యక్షరములకు హర్ష్వ దీర్ఘంబులకు గి గీలగు. బాలవ్యాకరణం ప్రకీర్ణ పరిచ్ఛేదం ఇరవై రెండవ సూత్రం. తర్వాత అంశంలో ఆమ్రేడిత సంధి యొక్క సూత్రాలను వాటి అంశాలను తెలుసుకుంటాం. ధన్యవాదములు.